అందరికీ నమస్కారం. నా పేరు మట్టా శైలజ, నేను రాజోలు జెడ్పీటీసీని. నిన్నటి రోజున రాజోలు మండలం శివకోటి గ్రామంలో ప్రభుత్వ కార్యక్రమం పల్లె పండుగ టూ పాయింట్ ఓను డిప్యూటీ సీఎం గారు అలాగే పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి స్థానిక ప్రజాప్రతినిధులకి ఎటువంటి ప్రోటోకాల్ ఇంటిమేషన్ అయితే మాకు లేదు. దీనికి మేము చాలా చింతిస్తున్నాము. ఎందుకంటే రాజోలు మండలం నా సొంత మండలంలో జరుగుతున్న కార్యక్రమానికి ఒక జెడ్పీటీసీగా నాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. అలాగే ఒక స్థానిక ఎంపీటీసీలకు కానీ సర్పంచులకు కానీ ఎటువంటి ప్రోటోకాల్ ఇంటిమేషన్ అయితే ఇవ్వలేదు. దీని గురించి నేను చాలా బాధపడుతూ మీ అందరికీ నేను చెప్తున్నాను. ఇది యంత్ర అధికార యంత్రాంగం యొక్క పొరపాట లేకపోతే కూటమి నాయకుల యొక్క పొరపాట అన్నది మాకు తెలియదు. కానీ దీన్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఎందుకు మీరు మాకు ప్రోటోకాల్ ఇంటిమేషన్ అయితే ఇవ్వడం జరగలేదు? నిన్నటి రోజు రాజ్యాంగం అమలు పరిచిన రోజు దాన్ని మీరు మనం అందరం కూడా చాలా ఘనంగా జరుపుకున్నాము. అలాంటి రోజున రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన మా జడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ ఎంపీటీసీలకు కానీ ఎందుకు ఇంటిమేషన్ ఇవ్వలేదు? ఒక రాష్ట్ర స్థాయి ప్రోగ్రామ్ అన్న తర్వాత, ప్రభుత్వ కార్యక్రమం అన్న తర్వాత అందరికీ కూడా ఇంటిమేషన్ ఇవ్వాలి. దానికి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా మీరు ఎందుకు చేస్తున్నారు?